హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే నేను అన్నవరం వెళ్ళినప్పుడు రూమ్ బుకింగ్స్ ఎట్లా చేయాలి ఆన్లైన్ నుంచి ఇంటి దగ్గర నుంచి అని చెప్పేసి ఒక వీడియో చేయడం జరిగింది. అలాగే అన్నవరంలో మేము శివసదన్ రూమ్స్లో ఉన్నాము. ఆ రూమ్లు ఎలా ఉన్నాయి ఏంటని కూడా వీడియో చేయడం జరిగింది. రెండు వీడియోలు కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. చాలామంది కింద కామెంట్స్ చేస్తున్నారు వీడియోస్ అయితే వాళ్ళు చాలా బాగా ఉపయోగపడినాయి అని. అయితే వాళ్ళు చాలా మందికి కూడా కొంతమందికి క్వశ్చన్స్ ఉన్నాయండి, డౌట్స్ ఉన్నాయి. సో ఆ డౌట్స్ అన్ని కూడా వాళ్ళైతే అడిగారు. ఆ డౌట్స్ అన్నిటిని అయితే మాక్సిమం కామెంట్లో రిప్లై ఇచ్చాను. అలాగే వాటిలో ఎక్కువ అడిగే ప్రశ్నలకి నేను ఇప్పుడైతే మళ్ళీ వీడియో చేస్తున్నానండి. సో ఈ వీడియో అయితే చివరి దాకా చూడండి, మీ డౌట్స్ అయితే క్లారిఫై అవుతాయి. ఒకవేళ ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఎక్కువ మంది అడిగేది చెక్ ఇన్ చెక్అవుట్ టైం మనం చేంజ్ చేయలేమని అడుగుతున్నారు. అదైతే మనకు చేంజ్ చేయడానికి ఆప్షన్ అయితే ఇవ్వలేదని వాళ్ళు. మీరు చూడండి, నేనైతే లాగిన్ అయ్యాను ఆల్రెడీ. Checkin checkout time 8 గంటలు అని చెప్పేసి ఉంది, అది మనం మార్చలేము. మేము కూడా రూమ్ అక్కడికి వెళ్ళినప్పుడు 11:30 టైంకి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ టైమే వాళ్ళైతే చెక్ ఇన్ టైంగా కన్సిడర్ చేస్తున్నారు. మనకి చెక్ ఇన్ అయిన టైం నుంచి 24 అవర్స్ వరకు అయితే అక్కడ రూమ్లో అయితే ఉండొచ్చండి. అది గుర్తుపెట్టుకోండి. మనమైతే టైం అయితే మార్చలేము చెక్ ఇన్ టైం అయితే. మీరు 11:30 12కి వెళ్ళినా కూడా మీరు వెళ్ళిన టైమే వాళ్ళు చెక్ ఇన్ టైంగా కన్సిడర్ చేస్తున్నారు. రెండో ప్రశ్న ఏంటంటే ఎన్ని రోజుల ముందు రూమ్స్ ఓపెన్ చేస్తారని చెప్పి అడుగుతున్నారు. అడ్వాన్స్ బుకింగ్ మనకి 30 డేస్ ముందు అయితే ఓపెన్ చేస్తున్నారండి. అంటే 30 రోజుల ముందు మనకి రూమ్స్ అయితే ఓపెన్ చేస్తారు వీళ్ళు. ఇప్పుడు చూడండి, మీరు నెక్స్ట్ మంత్ 5th చేయాలంటే మీరు ఈ రోజు అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు అక్టోబర్ 7th నుంచి నెక్స్ట్ మంత్ 5th వరకు అయితే చూపిస్తున్నాయి. వాటిలో కలర్ ఇండికేషన్స్ కూడా ఉంటాయండి. రెడ్ ఉన్నది ఆల్రెడీ అయిపోయినట్టు, not available అని. ఆల్మోస్ట్ బుక్డ్ ఆరెంజ్ కలర్ అంటే, గ్రీన్ అంటే అవైలబుల్, గ్రే కలర్ అంటే కోటా not released. మీకు ఇక్కడ కలర్ ఇండికేషన్ కూడా ఇస్తున్నారు చూడండి క్లియర్గా, అది చూసుకొని మీరైతే రూమ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు అవైలబిలిటీ బట్టి. ఇంకొక ప్రశ్న ఏంటంటే ఎక్కువ మంది అడిగేది ఎంతమంది వరకు ఉండొచ్చు రూమ్లో అని చెప్పి అడుగుతున్నారు. మినిమం అయితే ఇద్దరికి బుక్ చేసుకోవచ్చు అండి రూము, మాక్సిమం అయితే నలుగురికి బుక్ చేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి, ఇద్దరు లేదా నలుగురు మాక్సిమం అయితే. సింగిల్ పర్సన్కి అయితే రూమ్ ఆన్లైన్లో బుక్ చేయలేమండి. అంటే ఎవరైనా ఒక్క పర్సన్కి రూమ్ కావాలనుకుంటే కనుక మీరు ఆఫ్లైన్లో అయితే తీసుకోవాల్సిందే. సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, మీరు అక్కడికి వెళ్తే అక్కడ మీకు అక్కడ అవైలబిలిటీ బట్టి ఆ రోజు రూమ్స్ అయితే ఉంటాయి, వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. ఆన్లైన్లో అయితే మాత్రం సింగిల్ పర్సన్కి అయితే రూమ్ అయితే లేదండి. మీకు రూమ్స్లో రకాలు అయితే చాలా రకాలు ఉంటాయి. Room types AC, non AC, single room అలాగా రకాలు అయితే ఉన్నాయి. Single room AC, double room AC. మీరు కన్వీనియంట్ బట్టి మీరైతే చూజ్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. ఒక నెంబర్తో ఒక రోజుకి మాత్రమే మీరు రూమ్ బుక్ చేయగలరు. తర్వాత రోజుకి మళ్ళీ మీరు రూమ్ బుక్ చేసుకోవాలంటే వేరే నెంబర్తో అయితే బుక్ చేసుకోండి. ఒకే నెంబర్తో మీరు ఒకేసారి అయితే బుక్ చేయలేరు. ఒక నెంబర్తో ఒక రూమ్కి మీరు బుక్ చేసుకోగలరు ఒక రోజుకి. నెక్స్ట్ ఇంకొక నెంబర్తో మళ్ళీ వేరే రూమ్కి అయితే మీరైతే బుక్ చేసుకోండి. అలా రెండు నెంబర్లతో మీరైతే బుక్ చేసుకోవచ్చు 2 రోజులు కావాలనుకుంటే కనుక. అలాగే రూమ్ టైప్స్ కూడా చాలా రకాలు అయితే ఉంటాయండి. మీకు ఏసీ కావాలంటే ఏసీ ఉంటాయి, నాన్ ఏసీ కావాలంటే నాన్ ఏసీ ఉంటాయి. అన్ని రకాల రూమ్స్ అయితే ఆన్లైన్లో అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తుంది చూడండి, ఏసీ సెలెక్ట్ చేసాను కదా, శివసదన్ వచ్చింది. అలాగే హరిహర సదన్ కూడా వచ్చింది. శివసదన్ అయితే కొత్త బ్లాక్ అండి, కొత్తగా కట్టారు. సో అందుకే మీకైతే నేను వీడియో కూడా చేసి చూపించాను. రూమ్స్ అయితే బాగున్నాయి. 1500 ఉంది కాకపోతే రోజుకి. నాన్ ఏసీ చూడండి, నాన్ ఏసీ మార్చేటప్పటికి మళ్ళీ మీకు రేట్లు అయితే కొంచెం తగ్గుతాయి.
మీకు రోజుకి 200 అలా రకాలున్నాయి. మా రూమ్స్ బట్టి రకాలైతే ఉన్నాయి. మీరు ప్రైస్ రేట్లు అయితే ఉన్నాయి. అవి మీకు అవైలబిలిటీని బట్టి మీరైతే బుక్ చేసుకోవచ్చండి. హరిహర సదన్‌లో కూడా నాన్ ఏసీ ఉన్నాయి. కాకపోతే శివ సదన్‌లో అయితే నాన్ ఏసీ లేవండి. ఓన్లీ అన్నీ ఏసీయే ఉంది. ఏసీ రోజుకి అయితే 1500, అది చూసుకోండి. అలాగే ఇంకొకటి చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే ఫుడ్ అవైలబిలిటీ ఉంటదని అడుగుతున్నారు. అంటే ఇక్కడ మేము బుక్ చేసుకున్న శివ సదన్ దగ్గర అయితే హరిహర సదన్ కానీ హోటల్స్ గట్రా అయితే ఏమీ లేవండి. అక్కడ రూమ్స్ దగ్గర అయితే మీరు టెంపుల్ కొండపై నుంచే తెచ్చుకోవాలి. సో పిల్లలు ఎవరైనా ఉంటే గనక ముందుగా అయితే ఫుడ్ అయితే క్యారీ చేయండి, బెటరు. మీకు అక్కడ దగ్గరలో అయితే ఉండదు. లేదంటే కొండపైకి వచ్చి మళ్ళీ తీసుకుని వెళ్ళాలి. కొండపై నుంచి రూమ్ దగ్గరికి మళ్ళీ వెళ్ళాలంటే మీరు ఆటోలు కానీ ఇట్లా పెట్టుకోవాలి. నైట్ టైం అయితే ఉండవు. ఓన్ వెహికల్ ఉంటే బెటరు. సో అది ఫ్రెండ్స్ ఈ video. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేనైతే రిప్లై ఇస్తాను. Thank you so much guys for watching this video.